ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం శుక్ల అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. అనగా నారాయణ స్వరూపుడైన శ్రీకృష్ణుడికి, నరోత్తముడైన అర్జునుడికి, వారి లీలలను ప్రకటించే సరస్వతీదేవికి, దానిని రచించిన వ్యాసునికి నమస్కరించి అసుర భావాలను తొలగించి అంతఃకరణ శుద్ధిని కలిగించే మహాభారత గ్రంథ పారాయణకు ప్రేరేపించిన శ్రీకృష్ణ భగవానుడిని ప్రార్థిస్తూ ఈరోజు పారాయణలోనికి వెళదాం. మరి హరే కృష్ణ, అందరికీ నమస్కారం. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా మనం ఈరోజు రెండు వందల పదకొండవ రోజుకు చేరుకున్నాము. నిన్న మనము కీచకుడు ద్రౌపదిని నిండు సభలో అవమానించడం జరుగుతుంది. జుట్టుని లాగి తనని కాలితో తన్నడం జరుగుతుంది. ఆ అవమాన భారమును భరించలేక ద్రౌపది ఏడుస్తూ సుదేష్ణ వద్దకు వెళుతుంది. ఇక ఈరోజు మనము ద్రౌపది భీమునితో సంభాషించడం గురించి తెలుసుకోబోతున్నాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూడండి. హరే కృష్ణ. వైశంపాయనుడు చెబుతున్నాడు, సేనాపతి అయిన కీచకుడు తనను తన్నినప్పటి నుంచి రాజకుమారి ద్రౌపది అతనిని వధించడం గురించే ఆలోచిస్తోంది. ఈ కార్యం సిద్ధించడానికి ఆమె భీమసేనుడి దగ్గరకు రాత్రివేళ తన శయ్య నుండి లేచి అతని భవనానికి వెళ్ళింది. ఆ సమయంలో ఆమె మనస్సు అవమాన భారంతో చాలా దుఃఖపడుతూ ఉన్నది. పాకశాలలో ప్రవేశిస్తూనే ఆమె, భీమసేన లే లే, నాకు శత్రువు మహాపాపి అయిన ఆ సేనాపతి నన్ను తన్ని ఇంకా బ్రతికే ఉన్నాడు, అయినా నీవు నిశ్చింతగా ఎలా నిద్రపోగలుగుతున్నావు అని తట్టి లేపింది. ద్రౌపది లేపేసరికి భీమసేనుడు తన మంచం మీద లేచి కూర్చొని ఆమెతో, ప్రియా, నీవు తొందరపాటు కలదానివానిలా నా దగ్గరకు వచ్చావు. అంత అవసరం ఏమి వచ్చి పడింది? నీ శరీర వర్ణం కూడా అసహజంగా మారిపోయింది. నీవు చిక్కిపోయి బలహీనంగా నిర్లిప్తంగా ఉన్నావు. కారణమేమిటో వివరంగా నాకు విషయం తెలిసేలా చెప్పు అని అడిగాడు. అప్పుడు ద్రౌపది, నా దుఃఖానికి కారణం నీకు తెలియనిదా ఏమిటి? అంతా తెలిసి కూడా ఎందుకు అలా అడుగుతున్నావు? ఏం ఆ రోజున ప్రాతికామి నన్ను దాసి అంటూ నిండు కొలువులోనికి ఈడ్చుకురావడము అప్పుడే మర్చిపోయావా ఏమిటి? ఆ అవమానాగ్నిలో నేను ఎప్పుడు దహించుకుపోతూ ఉన్నాను.
ఇలాంటి దుఃఖాన్ని అనుభవించి కూడా బ్రతికి ఉన్న రాజకన్య నేను తప్ప వేరెవరు ఎవరు ఉండరు. వనవాస సమయంలో దురాత్ముడైన జయద్రథుడు నన్ను తాకాడు. అది నాకు రెండవ అవమానము. కానీ అది కూడా సహించాను. ఈసారి మళ్ళీ ఇక్కడ ధూర్తరాజు విరాటుని కనుల ఎదుటిగానే కీచకుని చేత నేను అవమానం పొందాను. ఇలా మాటి మాటికి అవమాన దుఃఖాన్ని అనుభవిస్తూ నా వంటిది కాక ఏ ఇతర స్త్రీ ప్రాణాలతో ఉంటుంది? ఇలా ఎన్నో కష్టాలు అనుభవిస్తూనే ఉన్నాను. కానీ నీవైనా నా గోడు పట్టించుకోవు. ఇక నేను బ్రతికి ఉండి ఏమి లాభము? ఇక్కడ కీచకుడినే ఒక సేనాపతి ఉన్నాడు. వరుసకు విరాటరాజుకు బావమర్ది అవుతాడు వాడు. అతి దుర్మార్గుడు. ప్రతి దినము సైరంధ్రి వేషంలో ఉన్న నన్ను రాజభవనంలో చూసి నీవు నా భార్యవి కా అంటున్నాడు. ప్రతి దినము అతని పాపపు మాటలు వింటూ వింటూ నా హృదయము పగిలిపోతుంది. ఒకవైపు ధర్మాత్ముడైన యుధిష్ఠిరుడు తన జీవిక కోసము ఇంకొక రాజును సేవించడం చూస్తే చాలా దుఃఖం కలుగుతోంది. పాకశాలలో భోజనం సిద్ధం చేసి నీవు విరాటుని సేవకు వచ్చి నిన్ను నీవు వల్లవుడుగా వంటవానిగా చెప్పుకుంటున్నప్పుడు నా మనసులో తీరని వేదన కలుగుతోంది. ఈ యువ కవీరుడు అర్జునుడు రథమెక్కి అసహాయుడై దేవతల మీద మనుషుల మీద విజయం పొందినవాడు. ఈనాడు విరాటుని కన్యలకు నాట్యం నేర్పుతున్నాడు. ధర్మంలో, పరాక్రమంలో, సత్యభాషణంలో మొత్తం ఈ లోకానికే ఆదర్శంగా నిలిచిన ఆ అర్జునుడిని స్త్రీ వేషంలో చూసి నేడు నా హృదయము అంతులేని వ్యధతో నిండిపోయింది. నీ చిన్న తమ్ముడు సహదేవుడు గోవులతో పాటు గొల్లవాని వేషంలో రావడం చూస్తున్న నాకు రక్తం ఉడికెత్తిపోతుంది. నాకు బాగా గుర్తుంది. మనం వనవాసానికి వచ్చేటప్పుడు కుంతీమాత ఏడుస్తూ, పాంచాలి, సహదేవుడంటే నాకు చాలా ఇష్టము. ఇతడు మధురంగా మాట్లాడతాడు, ధర్మాత్ముడు, తన అన్నలందరినీ గౌరవిస్తాడు, కానీ చాలా సిగ్గుపడే స్వభావం కలవాడు. నీవు ఇతనికి నీ చేతులతో అన్నం పెట్టు, ఎలాంటి కష్టం రానియకు అని చెప్పింది. అలా చెప్తూ ఆమె అతనిని కౌగిలించుకొని మరీ ఏడ్చింది. ఈనాడు ఆ సహదేవుడు రాత్రింబవళ్ళు గోసేవలో మునిగి ఉంటూ రాత్రిళ్ళు దూడ చర్మాన్ని పరుచుకొని పడుకోవడం చూస్తున్నాను. ఈ దుఃఖమంతా చూస్తూ కూడా నేను ఎందుకు జీవించి ఉన్నాను? కాల విపర్యం చూడు. అందమైన రూపము, అస్త్రవిద్యా కౌశలము, మేధాశక్తి, ఈ మూడు గుణాలు ఉన్న నకులుడు కూడా ఈనాడు విరాటుని ఇంట గుర్రాలను సేవిస్తూ ఉన్నాడు. అతనికి సేవకునిగా ఉంటూ గుర్రాల విన్యాసాలను చూపుతున్నాడు. ఇదంతా చూస్తూ కూడా నేను సుఖంగా ఉండగలనా ఏమిటి? యుధిష్ఠిర మహారాజు యొక్క ద్యూత వ్యసనం కారణంగానే ఈ రాజభవనంలో సైరంధ్రి వేషంలో రాణి సుదేష్ణను సేవించవలసి వచ్చింది నాకు. పాండవులకు మహారాణిని, ద్రుపద మహారాజు కూతురిని అయి ఉండి కూడా ఈనాడు నాకు ఈ దుర్గతి పట్టింది. ఈ దశలో నేను తప్ప ఏ స్త్రీ జీవించి ఉండాలనుకుంటుంది? నా ఈ కష్టాల వలన కౌరవ పాండవ పాంచాల వంశాల వారికి కూడా అవమానమే జరుగుతుంది.
మీరంతా జీవించి ఉండగానే నేను ఈ అయోగ్య దశలో ఉన్నాను. ఒకనాడు సముద్ర పర్యంతం విస్తరించిన సమస్త భూమండలము ఎవరి ఆధీనంలో ఉందో నేడు అదే ద్రౌపది సుదేష్ణకు లోబడి ఆమెకు భయపడుతూ బితుకు బితుకుమంటూ ఉంది. కుంతీనందన, ఇదే కాకుండా మరొక సహింప శక్యం కాని దుఃఖం కూడా నాకు వచ్చి పడింది. విను, చెప్తాను. ఇదంతా ముందు నేను కుంతీదేవి కోసం తప్ప ఎవరి కోసము, స్వయంగా నా కోసం కూడా ఎప్పుడూ నలుగుపిండిని నూరలేదు. కానీ నేడు రాజు కోసము గంధం అరగదీయవలసి వస్తోంది. చూడు, నా చేతులు ఎలా కాయలు కాశాయో, ఇంతకు ముందు లేదు అంటూ ద్రౌపది భీమసేనుడికి తన చేతులను చూపించింది. తర్వాత వెక్కిళ్ళు పెడుతూ, దేవతల పట్ల ఏం అపచారం చేశానో తెలియదు కానీ నాకు చావైనా రావడం లేదు అని ఏడ్చింది. భీముడు ఆమె సన్నని దుర్బలమైన చేతులను పట్టుకుని చూశాడు. నిజంగానే అవి నల్లగా కాయలు కాసి ఉన్నాయి. ఆ చేతులను తన ముఖం మీద కప్పుకొని అతడు కూడా ఏడ్చాడు. కన్నులు కన్నీరు కాలువలు కట్టింది. మనసులో దుఃఖం పీడిస్తూ ఉండగా భీమసేనుడు, కృష్ణ, నా బాహుబలం అర్జునుడి గాండీవ ధనస్సు ఎందుకు కొరగానివి? నీ ఎర్రని మెత్తని చేతులు నేడు నల్లగా అయిపోయాయి. ఆనాడు సభలో నేను విరాటుడిని సర్వనాశనం చేసి ఉండేవాడిని, లేదా ఐశ్వర్య మదంతో ఉన్మత్తుడై ఉన్న కీచకుడి తలను కాలి కింద వేసి నలిపి వేసేవాడిని. కానీ ధర్మరాజు అడ్డుపడ్డాడు. అతడు పక్కచూపులు చూసి నన్ను వారించాడు. ఇలాగే రాజచ్యుతుడును అయినప్పుడు కూడా కౌరవులను చంపనీయలేదు. దుర్యోధన, కర్ణ, శకుని, దుశ్శాసన శిరస్సులను ఖండించనీయలేదు. ఆ కారణంగా ఈనాటికి కూడా నా శరీరము క్రోధంతో రగులుతూనే ఉన్నది. ఆ తప్పు నేటికి హృదయంలో ముల్లులా గుచ్చుకుంటూనే ఉన్నది. సుందరి, నీవు నీ ధర్మం విడువకు. నీ బుద్ధిమం నీవు బుద్ధిమంతురాలివి. క్రోధాన్ని ఉపశమింపచేసుకో. పూర్వకాలంలో అనేక మంది స్త్రీలు భర్తలతో పాటు కష్టాలను అనుభవించిన వారున్నారు. భృగువంశీయుడైన చవనముని తపస్సు చేస్తున్నప్పుడు అతని శరీరం మీద చెదపుట్టలు పెరిగాయి. అతని భార్య సుకన్య రాజకుమారి. ఆమె అతనికి ఎంతో సేవ చేసింది. జనక మహారాజు కూతురు జానకి పేరు నీవు వినే ఉంటావు. ఆమె ఘోరారణ్యంలో భర్త శ్రీరామచంద్రుడిని సేవిస్తూ ఉండేది. ఒక రోజున ఆమెను రాక్షసుడు ఎత్తుకుపోయి లంకలో ఉంచి రకరకాల కష్టాలు పెట్టాడు. అయినా కూడా ఆమె మనస్సు శ్రీరామచంద్రుడి మీదనే లగ్నమై ఉంది. చివరికి ఆమె అతని వద్దకు చేరుకుంది. ఇలాగే లోపాముద్ర కూడా ప్రాపంచిక సౌఖ్యాలను వదిలి అగస్త్యమునిని అనుసరిస్తూ వచ్చింది. సావిత్రి తన భర్త సత్యవంతుడి కోసము యమలోకం వరకు వెళ్ళింది. ఈపై చెప్పబడిన అందమైన మహిమ కల పతివ్రత శిరోమణులు వంటి దానివే నీవు కూడా. నీలో కూడా ఆ సుగుణాలన్నీ ఉన్నాయి. ఓ కళ్యాణి, ఇక నీవు ఎక్కువ రోజులు వేచి ఉండక్కరలేదు. సంవత్సరం పూర్తి కావడానికి కేవలము నెల పదిహేను రోజులు మాత్రమే ఉంది. ఈ పదమూడవ సంవత్సరం పూర్తి కాగానే నీవు మహారాణి అవుతావు అని ఓదార్చాడు. అప్పుడు ద్రౌపది, నాథ, ఇక్కడ కష్టాలన్నీ పడవలసి వచ్చింది. అందుకని దుఃఖంతో కన్నీరు కార్చానే కాని మిమ్మల్ని నిందించడం లేదు. ఇక ఇప్పుడు చేయవలసిన పని కోసం ప్రయత్నించు. పాపాత్ముడైన కీచకుడు ఎల్లప్పుడూ నా ముందు అర్థిస్తూనే ఉన్నాడు. ఒక రోజున నేను అతనితో, కీచక, నీవు కామమోహితుడివై మృత్యుముఖంలోనికి వెళ్లాలనుకుంటున్నావు. నిన్ను నీవు కాపాడుకో. నా నేను ఐదుగురు గంధర్వులకు భార్యను. వారు చాలా వీరులు, సాహస కృత్యాలు చేసేవారు, నిన్ను తప్పకుండా చంపుతారు అని చెప్పాను. అయినా కూడా నా మాటలు విని ఆ దుష్టుడు, సైరంధ్రి, నేను గంధర్వులకు కొద్దిగా కూడా భయపడను. యుద్ధానికి లక్షల కొద్దీ గంధర్వులు వచ్చినా నేను వారందరినీ సంహరిస్తాను. నీవు నన్ను స్వీకరించు అన్నాడు. దాని తర్వాత అతడు రాణి సుదేష్ణను కలుసుకొని ఆమెకు ఏదో చెప్పి పెట్టాడు. సుదేష్ణ తమ్ముడి మీది ప్రేమతో నన్ను పిలిచి నాతో, కళ్యాణి, నీవు కీచకుని ఇంటికి వెళ్ళి నా కోసం మదిర తెచ్చిపెట్టు అంది. నేను వెళ్ళాను. ముందు అతడు తన మాట ఒప్పుకోమని నచ్చజెప్పాడు. కానీ నేను అతని మాటలను తిరస్కరించేసరికి అతడు కోపంతో నన్ను బలాత్కరించాలనుకున్నాడు. వాడి ఉద్దేశం నాకు తెలిసింది. అందుకని వేగంగా పరిగెత్తుకు వచ్చి రాజుగారిని శరణు కోరాను. అక్కడకు వచ్చిన వాడు రాజు ఎదుటనే నన్ను స్పృశించాడు. పైగా నేలపై పడవేసి కాలితో తన్నాడు. కీచకుడు రాజుకు సారథి. రాజు రాణి ఇద్దరు కూడా అతనిని చాలా గౌరవిస్తారు. కానీ అతడు చాలా పాపాత్ముడు, క్రూరుడు. ప్రజలు ఏడుస్తూ గోల చేస్తూ ఉంటే అతడు వారి ధనాన్ని దోచుకుంటూ ఉంటాడు. సదాచారము ధర్మ మార్గంలో అతడు ఎప్పుడూ నడుచుకోడు. నా పట్ల అతని భావము కలుషితమైపోయింది. నన్ను చూసినప్పుడల్లా అతడు కుత్సితమైన ప్రస్తావన తెస్తూ ఉన్నాడు. నేను తిరస్కరిస్తే తంతాడు. కనుకనే నేను ఇప్పుడు చచ్చిపోతాను. వనవాసం పూర్తి అయ్యే వరకు ఊరుకుంటే ఈ మధ్యలోనే భార్యకు నీళ్లు వదులుకోవాలి. శత్రునాశనమే క్షత్రియులకు ముఖ్య ధర్మం. కానీ ధర్మరాజు నీవు కూడా చూస్తూ ఉండగానే ఆ కీచకుడు నన్ను కాలితో తన్నాడు. కానీ మీరు ఏమీ చేయలేదు వాడిని. నీవు జటాసురుడి బారి నుంచి నన్ను రక్షించావు. నన్ను అపహరించి తీసుకుపోతున్న జయద్రథుడి నుంచి కూడా పరాజితు పరాజితుని చేశావు. ఇప్పుడు ఈ పాపిని కూడా చంపు. ఇతడు పూర్తిగా నన్ను అవమానిస్తూనే ఉన్నాడు. సూర్యోదయం వరకు అతడు బ్రతికి ఉంటే నేను విషం కలుపుకు తాగుతాను. భీమసేన, ఈ కీచకుడికి లొంగడం కంటే నీ ఎదుట ప్రాణాలు విడవడం మంచిది అని అనుకుంటున్నాను అన్నది ద్రౌపది భీమసేనుడితో. ఇలా ద్రౌపది భీమసేనుడి గుండెలపై వాలి వెక్కి వెక్కి ఏడవసాగింది. భీముడు ఆమెను గుండెలకు హత్తుకొని ఓదార్చాడు. కన్నీటితో తడిసిన ఆమె ముఖాన్ని తన చేతులతో తుడిచాడు. కీచకునిపై కోపం వచ్చి, కళ్యాణి, నీవు చెప్పినట్లే చేస్తాను. నేడు కీచకుడిని బంధు సహితంగా చంపివేస్తాను. నీవు నీ దుఃఖాన్ని శోకాన్ని దూరం చేసుకొని నేటి సాయంకాలము అతనిని కలుసుకుంటానని సంకేతమివ్వు. విరాటరాజు కొత్తగా నిర్మించిన నృత్యశాలలో పగలంతా కన్యలు నాట్యం నేర్చుకుంటూ ఉంటారు. కానీ రాత్రి తమ ఇళ్లకు వెళ్ళిపోతారు. అక్కడ ఒక అందమైన దృఢమైన మంచం కూడా వేయబడి ఉంది. కీచకుడు అక్కడికి వచ్చేలా అతనితో మాటలు కలుపు. అక్కడే అతనిని నేను యమపురికి పంపుతాను అని ఉపాయం చెప్పాడు. ఈ రీతిగా ఇద్దరూ మాట్లాడుకున్నాక ఆ శేషరాత్రిని చాలా వికలమైన మనస్సుతో గడిపారు. తమ భయంకరమైన సంకల్పాన్ని మాత్రము మనసులోనే దాచుకున్నారు. తెల్లవారగానే మళ్లీ కీచకుడు రాజభవనానికి వచ్చాడు. ద్రౌపదితో, సైరంధ్రి, సభలో రాజు ఎదుటనే నిన్ను పడవేసి నేను తన్నాను కదా, చూసావా నా శక్తి? ఇప్పుడు నీవు నా వంటి బలవంతుని చేతులలో చిక్కావు. ఎవరూ నిన్ను రక్షించలేరు.
విరాటుడు కేవలం అనుకోవడానికి మాత్రమే మత్స్యదేశానికి రాజు. వాస్తవానికి నేనే ఇక్కడ సేనాపతిని, స్వామిని కూడా. కాబట్టి సంతోషంగా నన్ను స్వీకరించడమే నీకు మేలు. అయినా నేను నీ దాసుడను అన్నాడు. అప్పుడు ద్రౌపది, కీచక, అలాగే అయితే నాది ఒక షరతు, నీవు పాటించాలి. మనం ఇద్దరం కలుసుకునే విషయము నీ తమ్ముళ్లకు గాని నీ మిత్రులకు గాని తెలియకూడదు అన్నది. కీచకుడు, సుందరి, నీవు చెప్పినట్లుగానే నడుచుకుంటాను అన్నాడు ఆనందంగా. అప్పుడు ద్రౌపది, రాజు కట్టించిన నర్తనశాల రాత్రి శూన్యంగా ఉంటుంది కాబట్టి చీకటి పడిన తరువాత నీవు అక్కడికే రావాలి అని చెప్పింది. ఈ రకంగా కీచకునితో మాట్లాడుతున్నప్పుడు ద్రౌపదికి ఒక పూట ఒక నెలలా భారంగా తోచింది. ఆ తరువాత అతడు దర్పంగా తన ఇంటికి వెళ్ళిపోయాడు. ఆ మూర్ఖుడికి సైరంధ్రి రూపంలో తన కోసం మృత్యువు వస్తుంది అని తెలియదు. ఇక్కడ ద్రౌపది పాకశాలకు వెళ్ళి తన భర్త భీమసేనుడిని కలుసుకుంది. అతనితో, పరంతప, నీవు చెప్పినట్లుగానే కీచకుడిని నేను నర్తనశాలలో కలుసుకోమని సంకేతం ఇచ్చాను. అతడు రాత్రివేళ ఆ శూన్య మందిరానికి ఒంటరిగా వస్తాడు. కాబట్టి ఈ రోజు అతనిని తప్పక చంపాలి అని చెప్పింది. భీముడు, నేను ధర్మం పైన సత్యం పైన నా సోదరుల మీద ఒట్టు వేసి మరీ చెబుతున్నాను సైరంధ్రి. ఇంద్రుడు వృతాసురుడిని చంపినట్లుగా నేను కీచకుడి ప్రాణాలను తీస్తాను. మత్స్యదేశ ప్రజలందరూ ఏకమై అతనికి సహాయంగా వస్తే వారిని కూడా చంపివేస్తాను. దాని తరువాత దుర్యోధనుడిని చంపి రాజ్యభూమిని పొందుతాను అని తీవ్రంగా పలికాడు. అప్పుడు ద్రౌపది, నాథా, నీవు నా కోసం సత్యాన్ని విడిచిపెట్టకు. నీవు రహస్యంగానే ఉండి కీచకుడిని చంపు అని ప్రార్థించింది. భీమసేనుడు, భీరు, నీవు చెప్పినదే చేస్తాను. నేను కీచకుడిని బంధువులతో సహితంగా నాశనం చేస్తాను అన్నాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మనము కీచకుని మరణము మరియు ఉపకీచకుల వధ గురించి తెలుసుకోబోతున్నాము. చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.